అమరావతిలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. 30% గ్రీన్ అండ్ బ్లూ అంటే చెట్లు నీళ్లు ఉంటాయి. 30% ఏదైతే ఇప్పుడు ఆ 29 గ్రామాల 50,000 ఎకరాల ప్రదేశంలో, లేదా ఇప్పుడు కొత్తగా తీసుకునే మరొక 20,000 కూడా కలిపి 70,000 ఎకరాల్లో 30% భూభాగంలో చెట్లు నాటుతారట. గ్రీన్ అండ్ బ్లూ నీళ్లు ఒకవైపున ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి కృష్ణాయపాలెంలో 71 ఎకరాల్లో, నీరుకొండలో 158 ఎకరాల్లో రిజర్వాయర్స్ పెడతారట. అక్కడ ఉన్నటువంటి కొండవీటి వాగు, పాలవాగు, ఇతర వాగుల నుండి వచ్చేటటువంటి నీళ్ళని కాలువలు కట్టి ఆ కాలువలతో అక్కడ రిజర్వాయర్లు పెట్టి ఆ రిజర్వాయర్లోకి ఈ నీళ్లు వెళ్ళేలా చేసి ఆ రిజర్వాయర్ల చుట్టూతా చెట్లు పెంచి గ్రీను బ్లూ అన్నటువంటి సిస్టమ్ తీసుకొస్తారట. దాంతోపాటుగా 640 కిలోమీటర్ల ట్రంక్ రోడ్డు వేస్తారట. ఒకప్పుడు చెన్నైలో ట్రంక్ రోడ్డు అని పిలుస్తుండేవాళ్ళు అనమాట. అట్లాగే ఇప్పుడు అమరావతిలో ట్రంక్ రోడ్డు రాబోతోంది 640 కిలోమీటర్ల మేర. అలాగే 130